హలో అండి, welcome back to our channel sarikaashok vlogs. And ఈ వీడియోలో జస్ట్ ఐదే ఐదు నిమిషాల్లో సింపుల్గా ఈజీ టేస్టీ idly sambar ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ముందుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని అందులో కాస్త ఆయిల్, పసుపు, కొంచెం అంటే కొంచెం చింతపండు కొద్దిగా, అలానే ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఇన్ని విజిల్స్ అని కాదు, పప్పు బాగా మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ తీసుకొని ఒక మూడు నుంచి నాలుగు బాగా పండిన టమోటాలు తీసుకోవాలి. నేను ఒక మూడు మీడియం సైజ్ టమోటాలు తీసుకున్నాను. ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు, జీలకర్ర, పొట్టు తీసేసిన తెల్లగడ్డలు కూడా ఒక నాలుగు నుంచి ఐదు వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. నాకు చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది, అందుకని గంటితోనే అలా స్మాష్ చేస్తే మెత్తగా అయిపోయింది. కొంచెం ఉప్పు వేసుకుంటూ కలుపుకొని వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు మనం తిరుగుబాత పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక రెండు తుంచి వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది. ఒక ఆనియన్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటి ప్లేస్లో మనకు చిన్న చిన్న ఆనియన్స్ కూడా దొరుకుతాయి, సాంబార్ ఆనియన్స్ అని. వాటిని వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కొంచెం ఇంగు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత ముందుగా టమోటా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అందులోంచి ఆయిల్ బయట వస్తుంది. అండ్ ఈ టైంలో కొంచెం కారం, ధనియాల పొడి, ఉప్పు వేసుకొని బాగా కలిపి ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. టమోటా పేస్ట్లోకి పప్పు ఉడకబెట్టేటప్పుడు కూడా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి అయితే చూసుకున్నాము. కొంచెం కారం చూసుకొని వేసుకోండి. ఆ మసాలాలంతా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం ముందుగా పప్పు మెదిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. ఈ టైంలో ఉప్పు కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే, కొద్దిసేపు ఉడికిన తర్వాత మనకు సాంబార్ పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు, అది ఆప్షనల్. నేనైతే కొద్దిగా వేసాను. అండ్ రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలోకి సాంబార్ని అద్దుకొని తినేవాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ముంచుకొని తింటారు, అంత బాగుంటుంది. ఈ సాంబార్ ఇడ్లీలోకి ఒకటే కాదు, దోశలో కూడా చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎప్పుడైనా ఇడ్లీ సాంబార్ అంటే మా రిషికల్లో ఒకలాంటి స్పార్క్ వస్తుంది. తనకు అంత ఇష్టం ఇదంటే, చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. వేడి వేడి ఇడ్లీలోకి పొగలు కక్కుతున్న సాంబార్ వేసుకుని డిప్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.